ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి పరీక్షలు జరుగుతున్న ప్రస్తుత తరుణంలో ఈరోజు సామాజిక మాధ్యమాల్లో ఒక ఫోటో చక్కర్లు కొడుతుంది. అందులో ఒక విద్యార్థి స్కూల్లో గోడ పైన ఈ విధంగా రాశాడు: దమ్ముంటే పట్టుకోరా ఇన్విజిలేటరు, పట్టుకుంటే వదిలేస్తా బుక్లెట్, నియవ్వ తగ్గేదేలే. ఆంధ్రప్రదేశ్లో సాధారణంగా టీచర్ల యూనియన్లు అంటే అన్ని రాజకీయ పార్టీల వారికి భయమే. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ విధానాలు వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి సవాల్ విసిరిన ఉపాధ్యాయులకు నేడు వారి విద్యార్థి రూపంలో ఉన్న ఒక పుష్ప సవాలు విసిరాడు. శ్రీకాకుళంకు చెందిన కాపీల పుష్పరాజ్ కాపీల గురించి టీచర్లకు సవాలు విసిరాడు. విద్యాశాఖ అధికారులకు ఉపాధ్యాయ వర్గం అంటే ముచ్చెమటలు వస్తాయి. రెండు వేల ఏడులో అప్పటి ఒక జిల్లా కలెక్టర్ను ఒంగోపెట్టి గుద్దుతాము అన్న ఉపాధ్యాయ వర్గం నేడు కాపీల పుష్పకు దాసోహం అవుతుందా, లేక కాపీల పుష్పరాజ్ను పరీక్షా హాల్లో మెడ తిప్పకుండా కూర్చోబెట్టి ఒంగోబెడుతుందా? మనం వేచి చూడాల్సిందే. కాపీల పుష్ప గోడ మీద రాసిన దాంట్లో తెలుగులో నాలుగు తప్పులు ఉన్నాయి. ఇంగ్లీష్లో ఇన్విజిలేటరు అని రాశాడు ప్రబుద్ధుడు. ఇటీవల పాఠశాల విద్యాశాఖలో ఉన్న ఉన్నతాధికారి ఒకరు, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తుంది కదా, దానికి మన యువతను సిద్ధం చేయాలంటే బడిలో నిర్బంధ ఇంగ్లీష్ మీడియం తప్పనిసరి అని వాదిస్తూ ప్రచారం చేస్తున్నారు. అయ్యా, ఈ కాపీల పుష్పరాజ్ది కూడా ఇంగ్లీష్ మీడియమే, ఇన్విజిలేటరు అనే స్పెల్లింగ్ కూడా సరిగ్గా రాదు. అయినా మన పుష్పకు రేపు జరగబోయే ఇంగ్లీష్ పరీక్షలో వందకి తొంభై ఐదు పైచిలుకు మార్కులు తెప్పిస్తారు మన ఉపాధ్యాయ వర్గం, పాఠశాల విద్యాశాఖ. ఎందుకంటే అది వారి బాధ్యత. కాపీల పుష్ప సవాలు విసిరింది టీచర్లకు మాత్రమే కాదు, అది మొత్తం విద్యాశాఖకు విసిరిన సవాలు. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Stay tuned to KR's Kathamalika. మరెన్నో ఆసక్తికరమైన అంశాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం? Like, share and subscribe to our channel.